హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు వినాయక చవితి స్పెషల్ ప్రసాదాల రెసిపీలలో వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలలో మోదకాలు చేసుకుందామండి. క్యారెట్ కొబ్బరి మోదకాలు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి, నేను ఒక కప్పు కొబ్బరిని తీసుకున్నాను అండి. పచ్చి కొబ్బరిని యాలకులు వేసి ఒకేసారి మళ్ళీ దంచుకొని పొడి చేసుకోవడం అంత లేకుండా ఇందులోనే యాలకులు వేసుకొని ఒక నాలుగు మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. సేమ్ కొబ్బరి తురుములాగా ఇట్లా ఇట్లా సన్నగా. ఇదే కప్పుతో ఒక కప్పు క్యారెట్ తీసుకున్నానండి. ఈ రెండు కలిపి చేసుకుందాము. బెల్లం అదే కప్పుతో ఒక కప్పు, ఒకటి పావు కప్పు మైన వేసుకుంటానండి బెల్లము. ఇది స్టఫింగ్ కోసము మోదకాల లోపల. ఇది ఇవి వచ్చి జీడిపప్పు బాదం పప్పును సన్నగా కట్ చేసి ఒక ఒక జీడిపప్పును ఒక మూడు కట్ చేసి అట్లా చిన్న చిన్న పీసెస్గా తీసి పెట్టుకున్నా. ఎందుకంటే ఇవి ఫుల్లు జీడిపప్పు వేసుకుంటే మనము స్టఫింగ్ పెట్టినప్పుడు బయట బయటికి పొడుచుకొని వచ్చినట్టు ఉంటుంది మోదకాలకి. అందుకు నేను చిన్నగా తీసుకున్నాను. కొంచెం ఒక అర అరకప్పు కావాల్సిన అండి నెయ్యి, దీనికి ఏం కొలత లేదు, నెయ్యి తీసుకున్నాను. ఫ్రెష్గా కాంచిన నెయ్యి, దేవుడికి నైవేద్యం చేస్తున్నా కదా అందుకని. ఇది వచ్చి మనము మోదకాలకి లోపల పెట్టుకునేదానికి మనం ఇది పైన బైండింగ్ కోసం తయారు చేసుకోవాలి కదా, దానికోసం ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటానండి, పొడి బియ్యపిండి. ఇప్పుడు తయారు చేసుకునే ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటున్నామో, మనం బియ్యపిండి ఎంత తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పైన నెయ్యి వేసుకున్నానండి. ఇవి పైన చప్పగా ఉండకోకుండా కొంచెం స్వీట్గా ఉండేదానికని ఒక టేబుల్ స్పూన్ పైన బెల్లం వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పైన సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందామండి. బెల్లాన్ని అంత నీట్గా కలుపుకొని ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనము మంటను సిమ్లో పెట్టుకొని బియ్యపిండి వేసుకుందాము. మంటను సిమ్లో పెట్టుకొని ఈ బియ్యపిండి బాగా కొద్దిసేపు ఉడికేంత వరకు బాగా మగ్గనిచ్చుకోండి దీంతో. అప్పుడే ఆఫ్ చేయొద్దు మీరు.
ఇలా బాగా అంతా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఇట్లా గిన్నెకి అతుక్కోకుండా ఇట్లా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ స్టవ్ ఆపుకొని బాగా ఈ పిండినంతా ఇట్లా బాగా మెదుపుకోండి. ఇప్పుడు పిండినంతా ఒక దగ్గరకు వేసి మూత పెట్టేసుకుందామండి. కొద్దిసేపు బాగా ఇది ఉడికింటుంది కదా, అంతా బాగా పట్టుకుంటుంది. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము స్టఫింగ్ కోసము ఇలాంటి వెడల్పాటిది ఒకటి బాండి తీసుకొని, నాన్ స్టిక్ కానీ మీ దగ్గర ఏది ఉంటుంది తీసుకొని, ముందు మనము జీడిపప్పు బాదం పప్పు ఉంది కదా, అది వేయించుకుందాము. నెయ్యి వేసేసుకొని ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పును వేసి దోరగా వేయించుకోండి. మంటను లోలో పెట్టుకొని వేయించుకోండి. వేగిపోయినాయండి. ఇలా బాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు మనము కప్పులోకి తీసుకున్నాము. చూడండి, జీడిపప్పు బాదం పప్పు వేయించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు నెయ్యి ఉంటుంది కదా, ఇందులోనే మనము కొబ్బరిని క్యారెట్ను వేసి మనము కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేపుకున్నామండి. ఒక మూడు నాలుగు నిమిషాలు కొద్దిసేపు అట్లా బాగా వేయించుకోండి, పచ్చివాసన పోయేంత వరకు. కొద్దిసేపు వేయించుకున్నానండి. మళ్ళీ మనం బెల్లం వేసిన తర్వాత మళ్ళీ బాగా అంతా వేయించుకుంటాం కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా కప్పులో బెల్లం వేసుకోండి. కొబ్బరి క్యారెట్ రెండు కొంచెం తీపి ఉంటుంది కాబట్టి మీరు ఒక కప్ అయినా వేసుకోవచ్చు, సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నానండి, ఒకటి పావు కప్పు కూడా వేయలేదు. మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయినా వేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ స్వీట్ అయినా మనం తినలేము కదా, అందుకు మీరు వట్టి కొబ్బరితో చేసుకున్నా కూడా ఒక హాఫ్ కప్పు కానీ ఒక ముప్పావు కప్పు కానీ వేసుకోండి. ఒక కప్పుకి సరిపోతుంది, హాఫ్ కప్ అయినా సరిపోతుందండి. స్వీట్ మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి.
దీన్ని మంటను మీడియంలో పెట్టుకొని కొద్దిగా ఇది బెల్లం కరిగి దగ్గరకు అయ్యేంత వరకు మనము బాగా ఇట్లా కలుపుకోవాలండి. బెల్లం ఉంటుంది, అంతా కరగాలి కదా. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు బెల్లం కరిగి కొంచెం ఇట్లా లూజ్ అవుతుందండి. ఇంకా దగ్గరకు రావాలి. ఇది మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మీరు మీడియం మీడియంలో కొద్దిసేపు, సిమ్లో కొంచెం సేపు అట్లా పెట్టుకుంటూ బాగా కలుపుకోండి దగ్గర పడేంత వరకు. మీరు యాలకుల పొడి యాలకుల పొడి వేసుకునే ఇందులోనే వేసేసుకోండి. మనము కొబ్బరి పెడతాం కదా మిక్సీలో వేసుకునేటప్పుడు యాలకుల్ని, మళ్ళీ మనం సపరేట్ దంచి అదంతా పని ఎక్కువ అవుతుంది కదా, అందుకు మనం మిక్సీకి వేసుకునేటట్లయితే మీరు మిక్సీలోనే వేసుకోండి యాలకులు. మీరు తురుము పట్టుకోవాలా, రెండు తురుము పట్టుకొని చేసుకుంటామంటే పక్కన పొడి దంచుకొని వేసుకోండి. ఇంకా కొంచెం బెల్లం గడ్డలు అక్కడక్కడ కనిపిస్తున్నాయండి. చూడండి దగ్గర పడింది. ఇప్పుడు ఇది స్టఫింగ్కి వీలుగా ఉండేటట్టు కొంచెము గట్టిగా రావాలి. సపరేట్ అవుతుంది చూడండి, నెయ్యి అతుక్కోవడం లేదు దీనికి. మీరు కొంచెం నెయ్యి పట్టించుకొని చేతి ఇప్పుడు ఈ క్యారెట్లో నుంచి కొంచెము నెయ్యి కొంచెం బయటకు వస్తుంది చూడండి, అతుక్కోవడం లేదు. ఇట్లా గట్టి పడేంత వరకు మనము బాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు చల్లారేలోపు ఇంకా కొంచెం గట్టి పడుతుందండి. ఇది మనము కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని వస్తాను నేను. చూడండి ఇట్లా బాల్లాగా రావాలి. ఇది క్యారెట్ పూర్ణం రెడీ అయింది. ఇప్పుడు మనము ముందుగా ఇది ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యపిండి, కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఈ పిండి ముద్దను బాగా స్మూత్గా మనము చూడండి బాగా కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పుకి రెండు కప్పులు వాటరు బాగా మనము ప్రెస్ చేసుకుంటూ చేస్తే మనము అవి చేసేటప్పుడు కొంచెము చీలడము చుట్టూ అట్లా లేకుండా ఉంటాయి. ప్లేటుకు కూడా కొంచెం నెయ్యి రాసుకొని ఇట్లా బాగా మనం అంతా పిండిని బాగా మర్దన చేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. మనం ఫస్ట్ పిండిని ఇట్లా ఉడకబెట్టి పెట్టుకుంటే ఇది చల్లారలోపు అది అవుతుంది. మళ్ళీ మనం దీన్ని బాగా చల్లారినాక అంతా చేసుకునేలోపు మనము క్యారెట్ పూర్ణం కూడా రెడీ రెడీ అవుతుంది చల్లారి. ఇంకా మనం ఇది తయారు చేసుకుందాము.
చేతికి నెయ్యి రాసుకొని చిన్న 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 నిమ్మకాయ సైజుమైన నేను ఇట్లా ఉండలు చేసుకుంటున్నానండి. అన్నీ చేతికి నెయ్యి పట్టించుకొని ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్నానండి బాల్స్ లాగా. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. ఇప్పుడు మనము ఒక గుంతలాగా ఇట్లా చేసుకోవాలి, లోపల స్టఫింగ్ పెట్టాలి కదా, అందుకు పెట్టేసి ఇప్పుడు నేను అన్నీ రెడీ చేసుకున్నానండి. క్యారెట్ పూర్ణము, క్యారెట్ కొబ్బరి పూర్ణము అన్నిట్లా జీడిపప్పులు కూడా నేను అన్నీ వేసి కలుపుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా తయారు చేసుకునేదాన్ని మధ్యలో ఇట్లా పెట్టేసి ఈ అంచులంతా మూసేయాలి. ఇట్లా తయారు చేసుకోవాలండి అన్నీ. కొంచెము చేతికి నెయ్యి రాసుకొని ఇట్లా చేసుకోవాలి. తర్వాత మనం ఇలాంటిది ఒకటి నైఫ్ తీసుకొని మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇంకోటి చూపిస్తాను చూడండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. పైన ఇట్లా చీలినా కూడా మనము మళ్ళీ కవర్ చేస్తాం కాబట్టి ఏం కాదు. ఇట్లా కొంచెం ఇట్లా గుంతలాగా చేసుకోండి. చేసేసుకొని ఈ పూర్ణాన్ని ఇందులో పెట్టేసుకోండి. తర్వాత ఇట్లా కవర్ చేసుకోవాలి. ఇలాగే అన్ని మోదకాలను తయారు చేసుకోవాలి. ఇది మనము బియ్యపిండిని ఉడికించుకుంటాం కాబట్టి ఇదేం చీలినట్టు రాదండి, స్మూత్గా ఉంటుంది బియ్యపిండి కూడా. ఇప్పుడు అరిచేతిలో పెట్టుకొని ఇట్లా చేసుకోండి. అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టుకోండి. పూర్ణం కూడా చూడండి, కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఈ విధంగా ఉండాలి. చూడండి, చేతికి అతుక్కోకుండా ఇట్లా పెట్టేసి మీరు ఈజీగా ఇట్లా నీట్గా ఇట్లా అనుకోండి. ఇప్పుడు అరచేతిలో పెట్టుకొని ఫస్ట్ టైం చేసినా కూడా ఏం కాదండి, బాగా చేసుకోగలం మనము. పిండి బాగా బియ్య పిండి కాబట్టి బాగా సాగుతుంది, మనకేం చీలినట్లు అట్లా ఏం రాదు. కాకపోతే లేట్ అవుతుందని చేసుకోవడానికి మనము చేత్తో చేసుకుంటే మనకి ఇప్పుడు మౌల్స్ వచ్చినాయి కదా, అందులో అయితే ఈజీగా అవుతుంది. నేనైతే అన్ని చేత్తోనే చూడండి ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బ్యాచ్ చేసుకొని మళ్ళీ తర్వాత ఇంకా ఉన్నాయండి, అవి వేసుకోవాలి.
ఇట్లాంటి ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. ఇడ్లీ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చండి. నాది వచ్చేసి బటన్ ఇడ్లీలు వచ్చిన ప్లేట్ కనిపించలేదండి, అందుకు లేకుంటే దాంట్లోనే పెట్టాలనుకున్నా. ఇట్లా ఒకటి ప్లేట్ వేసుకొని నీళ్ళను మరిగించుకోవాలండి. అంతలోపు మనము ఇలాంటి ఒకటి గిన్నె తీసుకొని నేను నెయ్యిని అప్లై చేసుకుంటున్నానండి. ఇది చుట్టూ అంచులకంతా బాగా నెయ్యిని అప్లై అప్లై చేసి పెట్టుకోండి. మనం నీళ్లు కాగేలోపు ఈ మోదకాలకంతా మనము కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటాయని. నెయ్యి రాసుకోకపోయినా ఏం పర్వాలేదండి, ఒట్టిగా అట్లే పెట్టేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి రాస్తున్నా. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనము ఈ ప్లేట్ను ఇందులో పెట్టేసుకోవాలి జాగ్రత్తగా. పైన అట్లే మనం ప్లేట్ మూసుకోవచ్చు. నేను ఆవిరికి మళ్ళీ అందులో వాటర్ ఏమన్నా పడుతుందేమో అని చెప్పి ఇట్లా ఒక క్లాత్ దానిపైన వేస్తున్నానండి. కొంచెము కర్చీపు లాంటిది ఒకటి తీసుకొని కొంచెం కర్చీపుని తడుపుకొని దానిపైన వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు అట్లా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా కొంచెం మంటను మీడియంలోకి పెట్టుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ చూపిస్తానండి. ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇంకా ఆఫ్ చేస్తున్నా. ఒక రెండు నిమిషాల నుండి మళ్ళీ తీసి చూపిస్తానండి. వెంటనే తీయకూడదు, అది కొంచెం బాగా ఆవిరంతా పోవాలి కదా, లేకపోతే సరిగా రావు. అందుకు ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదో ఇట్లా నేను చెప్పినా కదా వాటర్ పడుతుందని, అందుకు నేను ఇది క్లాత్ వేసుకున్నా. తీసేసుకున్నాము. ఇప్పుడు అన్ని ప్లేట్లేకి తీసుకుందామండి. ఇప్పుడు ఇంకా వేడిగా ఉన్నాయండి. కొద్దిసేపు మళ్ళీ ఇంకా పీల్చుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు పూర్తిగా చల్లారినాక తీసుకోండి. చూడండి అన్నీ రెడీ అయినాయి. మీరు కూడా ఇవి వినాయక చవితికి నేను చేసిన విధంగా మీరు కూడా సేమ్ అలాగే చేసుకోండి, చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు వినాయకునికి నైవేద్యంగా పెట్టి టెంకాయ కొట్టుకోవాలండి. మేము కొబ్బరికాయ కొట్టుకొని రెండవ రోజు ప్రసాదంగా నేను మోదకాలు, కొబ్బరి క్యారెట్ మోదకాలు చేశానండి, బాగా వచ్చినాయి. మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకొని ఆ గణనాథునికి నైవేద్యంగా పెట్టండి. మరోసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను, పదండి.